ముఖ్యంగా ఈ సందర్భంలో గల్లా జయదేవ్ గారిని ప్రత్యేకంగా సమాజం పట్ల, ఈ రాష్ట్రం పట్ల మరి చాలా కాలంగా వారి కుటుంబం రాజకీయాల్లో ఉండి ప్రజల కష్ట సుఖాలని ఆ వెనుకబడిన ప్రాంతంలో ఒక పరిశ్రమని స్థాపించాలి, ఇక్కడ యువతకి ఉపాధి కల్పించాలి అనే ఒక ఆలోచనతోటి వారు మొట్టమొదటిగా అక్కడ మరి అమర్ రాజా సంస్థను స్థాపించడం, మరి కృషితో నాస్తి దుర్భిక్షం అన్నట్టుగా వారి శ్రమకి ఆ సంస్థ అంచెలంచెలుగా ఈరోజు దేశంలో ఒక ఉన్నతమైన స్థానాన్ని సంపాదించుకుంది. మరి గల్లా జయదేవ్ గారు మన గుంటూరు పార్లమెంట్ సభ్యులుగా కూడా పనిచేశారు. వాస్తవంగా అమర్ రాజా బ్యాటరీస్ ని ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరింత విస్తరించాలి, మరింత మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలనే వారి సంకల్పానికి గత ప్రభుత్వం వేధింపులకి గురి చేయడంతో వారు మరి కొన్ని యూనిట్లని పక్క రాష్ట్రాల్లో పెట్టడం జరిగింది. ఇది ఒక దురదృష్టకరమైన సంఘటన ఈ రాష్ట్రంలో. ఈ రాష్ట్రంలో ఒక పరిశ్రమ వస్తే మన రాష్ట్రంలో విద్యార్థులకు, యువతకి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అలాంటి పరిస్థితి కూడా లేకుండా జరిగింది. సరే, ఈ రాజకీయాల గురించి ఎక్కువగా ప్రస్తావించను, కానీ మరి Amar Raja group of companies అంటే ఒక బ్రాండ్. ఏ ఉద్యోగమైనా మనం ఒక రోజు ఒక షర్ట్ వేసుకోవాలంటేనే ఒక బ్రాండెడ్ షర్ట్ కావాలని చెప్పి మీ అందరూ ఒక ప్యాంట్ కొనుక్కోవాలంటే బ్రాండెడ్ కావాలని ఆలోచన చేస్తూ ఉంటారు. ఒక బ్రాండెడ్ కంపెనీలో మీరు పని చేస్తే మీ భవిష్యత్తుకి మరి ఒక పెద్ద గుర్తింపు అన్నమాట.
ఈరోజు మరి 40 సంవత్సరాలుగా Amar Raja battery, Amar Raja group of companies అంచెలంచెలుగా అన్ని రంగాల్లో కూడా తమదైన ముద్ర క్వాలిటీ పరంగా, అలాగే మరి గ్యారంటీ ఏదైతే ప్రజలకు మరి కస్టమర్కి వాగ్దానం చేస్తారో ఆ స్టాండర్డ్స్ నిలబెట్టుకుంటూ పనిచేస్తున్న సంస్థ. మనలో చాలా మంది యువకులు, మీరు బాధపడతారేమో కానీ మీరు ఒక భావదారిద్ర్యం నుంచి బయటికి రావాల్సిన అవసరం ఉంది. మీ తల్లిదండ్రులు కష్టపడి మిమ్మల్ని చదివించారు. మీ ఆలోచనలు ఎంతవరకు ఏంటంటే ఈ మాచర్లకే పరిమితం అవుతా ఉంది. ప్రపంచం ఈరోజు గ్లోబలైజేషన్ అయిన తర్వాత కూడా మీ ఆలోచనలు మరి పెరగాలి. ముందుగా మీరు తల్లిదండ్రులకి భారం కాకూడదు. మీ కాళ్ళ మీద మీరు నిలబడాలి. చిన్నదా పెద్దదా అనేది కాదు. మీరు ఒక ఉద్యోగం చేస్తూ మీ అనుభవంతో మరిన్ని అవకాశాలు పొందగలుగుతారు. మీరు ఇక్కడే ఉంటే బావిలో కప్పల్లాగానే మిగిలిపోతారు. మనోళ్ళు దేశ విదేశాల్లో మరి దూర ప్రాంతాల్లో పోయి ఉద్యోగం చేస్తున్నప్పుడు చాలా మంది షైన్ అవడానికి కారణం ఏంటంటే, ఇక్కడ ఉంటే మీకు రకరకాల అలిగేషన్స్ ఉంటాయి. బయటికి వెళ్ళినప్పుడు మనం ఏ లక్ష్యంతో అక్కడికి పని వెళ్ళామో ఆ లక్ష్యం మీదనే పనిచేస్తాం కాబట్టి దాంట్లో మనం మరి మెరిట్స్ సాధించగలుగుతాం. కాబట్టి యువకులందరికీ కూడా నేను చేసే విజ్ఞప్తి, ఇది రెండవ జాబ్ మేళా మనం పెట్టడం. మొదటి జాబ్ మేళాలో సుమారుగా 800 మందికి అపాయింట్మెంట్ లెటర్స్ ఇస్తే మరి ఒక 400 చిల్లర మాత్రమే జాయిన్ అయ్యారు.
మరి అమర్ రాజా బ్యాటరీస్ మరి మొదటి అడుగు ఇందాక సార్ చూపించారు. మొదటి అడుగు ఒక బీడు భూమిని చూపించి అక్కడ ఒక చిన్న షెడ్ తో ప్రారంభమైన అమర్ రాజా బ్యాటరీ ఈ రోజు అంచెలంచెలుగా పెరిగింది అంటే కృషి, పట్టుదల, డెడికేషన్, ఇవన్నీ కూడా ఈ వయసులో మీరు కష్టపడే వయసు, మీ భవిష్యత్తుకు బాటలు వేసుకునే వయసు. కాబట్టి దీన్ని జాగ్రత్తగా మీరు ఉపయోగించుకోవాలి. మరి ఒక గొప్ప కంపెనీలో మీకు అవకాశం వచ్చినప్పుడు మీ స్కిల్ కానీ మీరు డెవలప్ చేసుకోగలుగుతారు. అలాగే ఒక అనుభవాన్ని మీరు పొందుతారు. అలాగే కొన్ని పరిచయాలు ఏర్పడతాయి మీకు. మీ నడక, నడవడిక మరి యాజమాన్యం గుర్తించినప్పుడు మీకు మరింత మెరుగైన అవకాశాలు కూడా లభిస్తాయి. ఇప్పుడు మరి హాస్టల్ ఫీజు వచ్చేసేటప్పటికి కేవలం 400 రూపాయలు. ఇది మీ ట్రైనింగ్ తర్వాత కూడా 4 రూపాయలకి వాళ్ళు ఏదో పెట్టాలని పెట్టారు, కానీ 4 రూపాయలు మీకు టిఫిన్, 6 రూపాయలకి మధ్యాహ్న భోజనం, రాత్రి భోజనం 6 రూపాయలు, అంటే 12 4 16, నెల మీద 500 రూపాయలు. కానీ అది నామినల్ గా మరి వాళ్ళ ఆలోచన ఎందుకో ఆ ఆలోచనతో పెట్టారు, కానీ అది పెట్టలేని స్థితిలో కాదు. అలాగే మరి మీకు అక్కడ హాస్పిటల్, వైద్యం, మరి మంచి రూమ్స్, మంచి వాతావరణం మీరు చూశారు. మీకు అక్కడ ఉంటే ఖర్చు మరి హాస్టల్ ఇవన్నీ ట్రైనింగ్ పీరియడ్ అయితే మీకు 2-3 వేలు పై ఖర్చులైనా కనీసం ఒక 10,000 రూపాయలైనా, లేదు 5,000 రూపాయలు, 6,000 రూపాయలైనా మీ కుటుంబానికి మీరు పంపించుకునే పరిస్థితిలో ఉంటారు. ట్రైనింగ్ తర్వాత 18,000 రూపాయలు.
డిడక్షన్స్ అన్ని పోను 17,000 దాకా చేతికి
మొత్తం 21,000 డిడక్షన్స్ పోను మరి 17-18 వేల రూపాయలు మీ చేతికి వచ్చే పరిస్థితి ఉంటుంది. వెనకబడిన ఈ పల్నాడు ప్రాంతంలో యువతకి నిజంగా అవసరమైన వాళ్ళు అన్నా కనీసం ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటారనే ఉద్దేశంతో ఇక్కడ రాజకీయాలు లేవు సోదరులారా, కొన్ని వాళ్ళ జీవితాల్లో ముందుకు పోవాలన్న సదుద్దేశంతో మాత్రమే ఏర్పాటు చేయడం జరిగింది. నేను ఒక సందర్భంలో గల్లా జయదేవ్ గారు గుంటూరులో ఒక ఫంక్షన్ లో కలిసినప్పుడు చెప్పినప్పుడు మా వాళ్ళని కలవండి అని కూడా వారు చెప్పడం జరిగింది. మా వాళ్ళ నంబర్ తీసుకొని ఫోన్ చేయండి, మా వాళ్ళు వచ్చి కలుస్తారని చెప్పడం జరిగింది. అలాగే మనం అడిగిన వెంటనే మరి స్పందించారు కళ్యాణ్ గారు, అలాగే జ్యోతిష్ గారు. వారికి కూడా ఈ సభాపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తాం. మీరు ఎక్కడ వాళ్ళు ఆన్ స్క్రీన్ అక్కడ ఉన్న ఫెసిలిటీస్ కానీ నీట్నెస్ కానీ అన్నింటినీ కూడా చూపించారు. దయచేసి మీ అందరూ కూడా వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకుంటేనే మీరు ముందుకు పోగలుగుతారు. ఎప్పుడూ అవకాశాన్ని వెతుక్కుంటూ మనం పోవాలి కానీ అవకాశాలు మనల్ని వెతుక్కుంటూ రావనే ఒక సత్యాన్ని మీ అందరూ కూడా గ్రహించాలి. కాబట్టి సోదరులరా, ఈ పల్నాడు ప్రాంతం మరి అభివృద్ధికి ఆనాడు దూరంలో ఉంది. ఇక్కడ ఇండస్ట్రీస్ కూడా లేవు. ఒక సిమెంట్ ఫ్యాక్టరీ కడితే ఈరోజు మరి అంతా కూడా టెక్నాలజీగా ఇన్స్ట్రుమెంటైజేషన్ అయిన తర్వాత దాంట్లో కేవలం ఒక 100 మంది కూడా ఎంప్లాయీస్ పెద్ద ఫ్యాక్టరీలో కూడా మరి ఉద్యోగాలు లేని పరిస్థితి. కాబట్టి ఈ ప్రాంతంలో కూడా గౌరవ పార్లమెంట్ సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు గారి సహకారంతో భవిష్యత్తులో మరి కొన్ని ఇండస్ట్రీస్ తీసుకురావడానికి కూడా ప్రయత్నం చేస్తా ఉన్నాం. భగవంతుని దయ వల్ల అవన్నీ నెరవేరితే మరింత కొంతమంది కూడా ఇక్కడ ఉద్యోగ ఉపాధి అవకాశాలు దొరుకుతాయని భావిస్తున్నాం. అలాగే ఈ ప్రాంతంలో విద్యాభివృద్ధికి మరి కృషి చేస్తున్నాం. 25 కోట్లతోటి స్కూల్లో కేంద్రీయ విద్యాలయం 25 కోట్ల రూపాయలతోటి మనం 12 ఎకరాలు తాళ్లపల్లి దగ్గర స్థలం ఇస్తే వారు దాన్ని మాచర్ల టౌన్ కి దగ్గరలో నిర్మించండి అని చెప్పి రిక్వెస్ట్ మీద అక్కడ కూడా స్థలం చూడటం జరుగుతుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ హాస్టల్స్ కూడా మరి అప్గ్రేడ్ చేయటం, నాణ్యమైన బిల్డింగ్స్ ని ఫెసిలిటీస్ తోటి కట్టించడం, సుమారుగా 15 నుంచి 20 కోట్ల మధ్యలో ఈ 8-9 నెలల్లో, అంటే కేవలం ఈ 4-5 నెలల్లోనే మనం అది నిధులు తెచ్చుకోవడం జరిగింది. అలాగే పూర్వ విద్యార్థుల సహకారంతో మరి అలాగే సిఎస్ఆర్ ఫండ్స్ ని మరి ప్రముఖ పారిశ్రామికవేత్తలు కలిసి కూడా స్కూల్స్ అలాగే హాస్పిటల్స్ డెవలప్మెంట్ వారి సహకారాన్ని కోరే ప్రయత్నం కూడా మొదలు పెట్టబోతున్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ప్రతి నిమిషం మరి పల్నాడు అభివృద్ధి కోసమే పనిచేస్తానని చెప్పి ఈ పల్నాడుని గతం కన్నా భిన్నంగా మరో 4 సంవత్సరాలు చూపిస్తామని చెప్పి ఆ రోజు మీ అందరికీ చాలా చాలా వాగ్దానాలు చేశారు. ఈ రాజకీయ నాయకులు తప్పించుకుంటారు. ఆ రోజు మనం చేసిన వాగ్దానాల్లో తాగునీరు, సాగునీరు, విద్య, వైద్యం, రోడ్స్ ఇవన్నింటినీ కూడా ఖచ్చితంగా మరి పూర్తి చేస్తాం. ఇప్పటికే మాచర్ల నియోజకవర్గంలో రూరల్ మొత్తానికి కూడా 900 కోట్ల రూపాయలు, అంటే సుమారు జిఎస్టి మిగతా సెస్ పోయినా కానీ 600 చిల్లర కోట్లతోటి ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి ప్రొటెక్టెడ్ వాటర్ అందించేదానికి అతి త్వరలోనే శంకుస్థాపన చేయబోతున్నాం. అలాగే మాచర్ల పట్టణానికి అమృత్ స్కీమ్ ద్వారా మరి 100 కోట్ల రూపాయలతోటి పట్టణంలో కూడా మంచినీళ్ళు అందించబోతున్నాం. అతి తక్కువ కాలంలో క్లిష్టమైన పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు ఉన్నప్పటికీ చంద్రబాబు నాయుడు గారు మరి ఎంతో 75 ఏళ్ల వయసులో ఎంతో చిత్తశుద్ధితోటి ఈ రాష్ట్ర అభివృద్ధికి అంకితమై మరి పనిచేస్తున్నారు. వారిని స్ఫూర్తిగా తీసుకొని మేము కూడా పనిచేసి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాం.